Hello friends, welcome to Ramagundam ruchulu. ఈరోజు చేయబోయే రెసిపీ ఉల్లిగడ్డ పకోడీ. ఉల్లిగడ్డ పకోడీ కోసం ముందుగా నేను ఉల్లిగడ్డలు ఇలా బిర్యానీకి కట్ చేసుకునేలా కట్ చేసుకుంటున్నా. ఉల్లిగడ్డను ఆఫ్ చేసి ఆఫ్లోకి వెళ్ళి ఇలా కట్ చేసుకుంటున్నా. ఇదిగో ఇట్లా చూపిస్తున్నట్టుగా మంచిగా సన్నగా కట్ చేసుకున్నానండి. ఇదిగో ఇలా కట్ చేశాను. కట్ చేసిన ఉల్లిగడ్డలు ఒక బౌల్లోకి తీసుకున్నా. ఇదిగో ఇలా ఉంది. దీంట్లో రుచికి సరిపడా ఉప్పేసిన,
कुर्सी के ऊपर लगा।
ఉప్పేసి వాటిని మొత్తం నంజుకుంటున్నా, అంటే చేయితో పిసుకుతున్నా మంచిగా. ఆ తర్వాత కొంచెం కళ్యామాకు అంటే కరివేపాకు. ఇదిగో ఇట్లయింది. ఒక 5 నిమిషాలు పక్కన పెట్టేసుకున్నా. దీంట్లోకి వాటర్ వస్తాయండి. పక్కన పెట్టేసుకుంటే ఒక 5 నిమిషాలు, 5 నుంచి 15 నిమిషాల వరకు అటు పక్కన పెట్టేసుకుంటే వాటర్ వస్తాయి. ఇప్పుడు కొంచెం ధనియాలు, పచ్చి ధనియాలు ఇలా నంచుకొని వేసుకున్నాను. ఇగో ఇలా వచ్చినాయి. ఇగో రెండు వక్కలుగా పగిలిపోయినాయి ధనియాలు, పచ్చి ధనియాలండి. చిటికడంత పసుపు, రుచికి సరిపడా కారం. ఇదిగో
माता तू ऊपर बैठा, मेरे को नीचे झुकना पड़ता है इनका।
ఇవన్నీ వేసి మంచిగా కలుపుకుంటున్నా. ఇప్పుడు ఉల్లిగడ్డలు మళ్ళీ ఉల్లిగడ్డ ముక్క ముక్క కల్లా పట్టుకోవాలి ఉప్పు కారం మంచిగా. ఇగో ఇప్పుడు శనగపిండి వేసుకుంటున్నా. నేను గోకుల పిండి వాడుతున్నాను అండి. శనగపిండి పట్టించింది కాకుండా ప్యాకెట్ వాడుతున్నా. ఇది 1 కేజీ వాడుతున్నా. ఒక 3 కేజీల ఉల్లిగడ్డలు అండి. ఇదిగో ప్రతి ముక్క ముక్కకి పట్టుకునేలా కలుపుతున్నా. ఉల్లిగడ్డ ముక్కకి ఇలా పట్టుకుంటుంది చూడండి.
ఏమైంది, హవా పోతుందా?
నంచుకుంటా కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటా, నంచుకుంటా, పిసుక్కుంటా, మళ్ళీ కొంచెం శనగపిండి వేసుకుంటా కలుపుతున్నాను. ఇది ఇలా కడిపి పక్కన వేసుకుంటా ఒక 10 నిమిషాలు. ఇగో ఇలా వచ్చింది మంచిగా. ఇప్పుడు కడాయి ఎట్టేసుకొని నూనె పోసుకున్నా. ఇదిగో నూనె కాగుతుంది. ఇగో ఉల్లిగడ్డని ఇలా పట్టి పిసుకుతా ఉంటే అదే జారుతూ ఉంటుంది. అదే పకోడీ స్పెషల్ అన్నట్టు. ఆల్రెడీ మనం ఉల్లిగడ్డలు చిన్న చిన్న మిడిల్లో కట్ చేసుకున్నాం కాబట్టి ఇట్లా చేతులు వేయగానే జారిపోతూ ఉంటాయి. ఇగో ఇలా ఫస్ట్ ఏం చేస్తానంటే నేను హాఫ్ బాయిల్ మాత్రమే కాల్చుకుంటాను. ఇగో ఇలా వేసుకున్న ఒక బాయ్ వేసుకున్నా.
ఇలా చేతులు ఇలా పిసుకుతూ ఉంటే కింద పడతా ఉంటుంది. ఇదిగో ఇప్పుడు దీన్ని హాఫ్ బాయిల్ కాలింది, కొంచెం తీసేసి ఒక గిన్నెలో వేసుకుంటా. తీసి పక్కన పెట్టేసుకున్నా. ఇప్పుడు మళ్ళీ కొంచెం వేస్తున్నా. ఇలా చేతులు పిసుకుతూ ఉంటుంది, కింద పడతా ఉంటుంది. అదే onian pakodi స్పెషల్ అన్నమాట. ఇలా రావడానికి మీకు ఉల్లిగడ్డలు కరెక్ట్గా కట్ చేసుకోవాలి. ఒక ఉల్లిగడ్డని మధ్యలో కట్ చేసుకొని ఆ తర్వాత సన్నగా తరుక్కోవాలి. ఇదిగో ఇప్పుడు ఇది కూడా వేసేసుకున్నా. ఇప్పుడు ముందుగా తీసి పెట్టుకున్నది కూడా దీంట్లోనే యాడ్ చేస్తా. ఇప్పుడు ఇది వేయడం అయిపోయింది. ఇప్పుడు ఇగో దీన్ని ముందుగా తీసి పక్కన పెట్టేసుకున్నది ఉన్నది కదా, దాన్ని కూడా దీంట్లో వేసి కాల్ చేస్తా. అంటే ఇప్పుడు పచ్చి పచ్చి లేకుండా లోపల వరకు క్రిస్పీగా కాలుతుందండి ఇట్లా వేసుకుంటే. ఇదిగో మంచిగా క్రిస్పీగా కాలింది, ఇట్లా కరకరలాడుతూ ఉంటుంది. మీరు సాయంత్రం వరకు ఉంచుకున్న అసలే మెత్తబడదు ఇట్లా నేను చెప్పినట్టు చేస్తే. గార్నిష్ కోసం కళ్యామాకు ఆయిల్లోనే రోస్ట్ చేసుకుంటున్నా. ఇది కూడా ఫ్రై అయింది మంచిగా. ఇవి తీసుకొని పకోడీ మీద వేసుకుంటా. ఇదిగో ఇప్పుడు ఒక్కొక్క కట్టెని తీస్తూ ఉంటే కళ్యామాకు మొత్తం రాలిపోతూ ఉంటుంది పకోడీలా. కొంచెం చల్లారనివ్వాలి ఆకుని. ఇదిగో ఇలా వచ్చింది నాకు, మంచి క్రిస్పీగా వచ్చింది. టేస్ట్ చేసి కూడా చూసిన. ఇక మీరు కూడా ట్రై చేయండి, ఎట్లా వచ్చిందో కామెంట్ చేయండి. నాకైతే ఇట్లా కలర్ఫుల్గా వచ్చింది ఇక.